సంగారెడ్డి జిల్లా పటాన్ చేరు పరిధిలోని పలు ప్రాంతాల్లో ఎంవిఐ విజయరావు ఆధ్వర్యంలో వాహన తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా విజయరావు మాట్లాడుతూ పాఠశాలలు, కళాశాలలు పునఃప్రారంభమైన సందర్భంలో ఫిట్నెస్ సరిగా లేని బస్సులను, పరిమితికి మించి విద్యార్థులతో నడుపుతున్న బస్సులను, ప్రథమ చికిత్స, అగ్నిమాపక పరికరాలు, 5 సంవత్సరాల అనుభవం ఉండి బ్యాచ్ నంబర్, డ్రైవింగ్ లైసెన్స్, ఏ డ్రైవరు ఏమైనా మద్యం సేవించాడా అనే కోణంలో క్షుణ్ణంగా పరిశీలించి నిబంధనలు పాటించాలి. సరైన పత్రాలు లేని 2 బస్సులను సీజ్ చేసి కేసు నమోదు చేశామని చెప్పారు. ఈ తనిఖీలు నిర్విరామంగా కొనసాగుతాయని, నిబంధనలు, సూచనలు పాటిస్తూ విద్యార్థులను క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేరాల్సిన బాధ్యత.
మాట్లాడుతూ ఉన్నాను. ప్రతి సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం కూడా స్కూలు యాజమాన్యానికి, తర్వాత డ్రైవర్లకు అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ హాలిడేస్లో లోపలనే ఫిట్నెస్ చేయాలని ప్రతి యాజమాన్యానికి, తర్వాత డ్రైవర్లకు, తర్వాత వెహికల్ ఇన్ఛార్జ్లకు అందరికీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 12 తారీఖు నుంచి స్కూల్స్ రీఓపెన్ అయినాయి. అంతలోపలనే ఫిట్నెస్ చేసుకోవాలని చెప్పాము. ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే మేము రోడ్డు మీద క్షుణ్ణంగా తనిఖీలు చేసి కేసులు బుక్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు కూడా అందులో భాగంగా 2 కేసులు బుక్ చేశాము. ఫిట్నెస్ లేకుండా సీజ్ చేయడం జరిగింది. ఇంకా మిగతా విషయాలలో డ్రైవర్లకు కూడా 5 సంవత్సరాల హెవీ లైసెన్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. అట్లాగనే వెహికల్స్లో ఫస్ట్ ఎయిడ్ బాక్సు, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్, పిల్లలను జాగ్రత్తగా మళ్ళీ కూడా ఇళ్ళకు చేర్చాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వెహికల్ నడపకూడదు. ఒకవేళ అట్లాంటిది ఏమన్నా డ్రైవర్లు తప్పిదాల వల్ల ఏమైనా జరిగితే స్కూల్లో స్కూల్ పిల్లలు కానీ, స్కూల్ పేరెంట్స్ కానీ, పిల్లల పేరెంట్స్ కానీ ఎవరైనా మనం స్కూల్ యాజమాన్యానికి కానీ, తర్వాత మా డిపార్ట్మెంట్ కానీ ఇన్ఫార్మ్ చేస్తే తప్పకుండా వారిపై చర్యలు తీసుకుంటాము. అట్లాగే ఈ స్కూల్ పిల్లలను జాగ్రత్తగా ప్రతిరోజు కూడా వాళ్ళ భవిష్యత్తు చాలా ముఖ్యమైనది మనకు, వాళ్ళ జాగ్రత్తలు చాలా ముఖ్యమైనవి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఫిట్నెస్ లేని వాహనాలు, స్కూల్ బస్సులు తిప్పొద్దని మేము యాజమాన్యానికి, తర్వాత డ్రైవర్లు కూడా సరైన లైసెన్స్, వ్యాలిడ్ లైసెన్స్ పెట్టుకొని వాహనం నడపాలని మేము మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా సంగారెడ్డి జిల్లా తరఫున మేము తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు రెండు బస్.